హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూసే వారికైతే ఏపీ ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది తీసుకువచ్చింది. ఇంటి స్థలాల కోసం దరఖాస్తులను ఏపీ ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఇప్పటిదాకా ఆఫ్లైన్లో గ్రామాల్లో అయితే దరఖాస్తులు స్వీకరించారు. కానీ నిన్నటి నుండి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయింది.
ఇంటి స్థలం రావాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి?
ఈ స్థలం రావాలంటే ఎటువంటి వారు అర్హులు, అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు దానిలో ఇల్లు నిర్మించుకున్న వారికి మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇల్లు స్థలం అనేది వస్తుందా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలాల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు సీఎం చంద్రబాబు ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున అర్హులైన ప్రతి పేదవాడికి ఇస్తామని సీఎం చంద్రబాబు అప్పట్లో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగానే ఇప్పుడు ఈ దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. ఇప్పటికే గ్రామాల్లో ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు అయితే రెడీ చేశారు. అదేవిధంగా ఆన్లైన్లో గ్రామ సచివాలయంలో ఇళ్ల స్థలాలు పొందేందుకైతే అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. ఇంటి స్థలాలు రావాలంటే ఏమి అర్హత ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ పేరు మీద ఎక్కడ కూడా ఒక సెంటు భూమి కూడా మీ పేరు మీద ఉండకూడదు. అలాంటి వారు ఈ స్కీమ్కి అయితే అర్హులు అవుతారు. అలాగే ఈ ఇల్లు పట్టాలు రావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డులు, అలాగే రేషన్ కార్డు, ఎవరి పేరు మీద అయితే ఇస్తున్నామో వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి సచివాలయంకి ఇవ్వాలి. ఒకవేళ మీరు అర్హులుగా ఉంటే మీకు ఖచ్చితంగా గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు స్థలం ఇస్తారు. ఇచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి. ఒకవేళ మీరు ఇల్లు నిర్మించకపోతే ఆ ఇంటి స్థలాన్ని మీ పేరు మీద రద్దు చేస్తారు. ఆ ఇంటి స్థలం మీద మీకు పూర్తి బాధ్యతలు రావాలంటే ఖచ్చితంగా 10 సంవత్సరాలు దాటిన తర్వాతే మీకు హక్కులు అనేవి ఉంటాయి. అంటే మీరు ఆ స్థలాన్ని అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి స్థలాల్లో చాలా మంది ఇల్లు నిర్మించుకోలేదు. అటువంటి వారిని కూడా ఇప్పుడు ఈ స్కీమ్లో భాగంగా చేర్చింది. వారు కూడా ఈ ఇంటి స్థలాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో గ్రామాల్లో సెంటున్నర స్థలం ఇచ్చారు. అలాగే పట్టణాల్లో సెంటు స్థలం ఇచ్చారు. దాన్ని రెట్టింపు చేస్తూ సీఎం చంద్రబాబు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇళ్ల స్థలాల కోసం మీ సచివాలయంలో దరఖాస్తు చేసుకోండి. మీరు అర్హులుగా ఉంటే మీకు ఖచ్చితంగా ఇంటి స్థలం వస్తుంది. ఈ ఇళ్ల స్థలాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.